హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం. ఒకసారి ధర్మరాజు గోదాన ప్రాధాన్యాన్ని తెలుసుకునేందుకు అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరికి వెళ్ళాడనమాట. అయితే గోదాన విశిష్టతను తెలుపమని కోరడంతో భీష్ముడు ఒక పురాణ వృత్తాంతాన్ని వివరించాడు. కొన్ని యుగాలకు పూర్వం ఔద్దాలకి అనే మహర్షుడు ఉండేవాడనమాట. నిత్యం యజ్ఞజపాదులు నిర్వహించేవాడు. ఒకరోజు తన కుమారుడైన నాచికేతుణ్ణి పిలిచి, నాయన, నదీ తీరంలో ఉన్న సమిధలు దర్భలను తీసుకురమ్మని ఆదేశించాడు. నదీ తీరానికి వెళ్ళిన నాచికేతుడికి అవేవీ కనిపించలేదు. నది పొంగడంతో అవి నదీ గర్భంలో కలిసిపోయాయి. తండ్రి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాడనమాట. అప్పటికే ఆకలితో ఉన్న మహర్షి యజ్ఞకార్యాన్ని పూర్తి చేయాలన్న నిశ్చయంతో ఉన్నాడు. ఇంతలో కుమారుడు ఈ విషయాన్ని వెల్లడించడంతో పట్టరాని కోపంతో నాచికేతుణ్ణి నరకానికి వెళ్ళు అని శపించాడనమాట. తండ్రి ఆజ్ఞను పాటిస్తున్నానని నాచికేతుడు కూలిపోయాడు. వెంటనే అతని ప్రాణాలు నరకానికి వెళ్ళిపోయాయి. తన తొందరపాటును తెలుసుకున్న ఉద్దాలకి ఆ రాత్రంతా రోదించాడు. సూర్యోదయ సమయానికి నాచికేతుని ప్రాణం తిరిగి వచ్చింది. పట్టరాని ఆనందంతో కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు. రాత్రి ఏ ఏ లోకాలకు వెళ్ళింది వెల్లడించమన్నాడు. అప్పుడు నాచికేతుడు ఆత్మ నరకం చేరుకునేసరికి అక్కడ యమధర్మరాజు స్వాగతం పలికాడు. ఔద్దాలకి మహర్షి నరకానికి వెళ్ళమని శాపం పెట్టాడే గాని చనిపోమని శాపం ఇవ్వలేదు కదా, కనుక నాచికేతుణ్ణి అతిథిగా పరిగణిస్తున్నట్టు యమధర్మరాజు చెప్పినట్టు నాచికేతుడు తెలిపాడు. అనంతరం నాచికేతుడికి అతిథి మర్యాదలు చేశాడు. తనకు పుణ్యలోకాలను చూపించమని యమధర్మరాజును కోరగా అతిథుల అభీష్టం నెరవేర్చడం తమ విధి అని యముడు పేర్కొన్నట్టు అతను తెలిపాడు. అనంతరం పుణ్యలోకాలను వీక్షించగా అందులో దివ్య తేజస్సులు కలిగిన పుణ్యపురుషులు ఉండటాన్ని గమనించాడు నాచికేతుడు. వారి గురించి యమధర్మరాజును ప్రశ్నించగా వారు గోదానం చేయడంతో పుణ్యలోక ప్రాప్తి కలిగిందన్నాడు. శుభ సమయాల్లో గోదానం చేయడం ద్వారా పుణ్యగతులను పొందవచ్చని చెబుతూ మూడు రాత్రులు నేల మీద పడుకొని నీటిని తీసుకుంటూ దీక్ష చేసిన వారు గోవులను దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని వివరించాడు. చిన్న వయసులో మంచి ఆరోగ్యంతో ఉన్న ఆవును దానం చేస్తే ఆ ఆవుపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు పుణ్యలోకాల్లో ఉండే వరాన్ని పొందవచ్చని యమధర్మరాజు తెలిపినట్టు నాచికేతుడు తండ్రికి తెలిపాడు. ఈ కథ ద్వారా గోదానం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.